టాలీవుడ్లో అక్కినేని ఫ్యామిలీకి ప్రత్యేక స్థానం ఉంది. స్వర్గీయ అక్కినేని నాగేశ్వరరావు తెలుగు సినిమా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతూ సినీ రంగానికి చేసిన సేవలతో అభిమానుల మనసుల్లో నిలిచిపోయారు. ఇప్పుడు ఆయన వారసులు కూడా అదే వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు. కింగ్ నాగార్జున తన కుటుంబ సభ్యులతో కలిసి ఢిల్లీలో ప్రధాని నరేంద్ర మోదీని కలవడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. నాగార్జున తన భార్య అమల, కొడుకు నాగ చైతన్య, కోడలు శోభితాతో కలిసి పార్లమెంట్ హాల్ను సందర్శించారు. ఇటీవలి ప్రధాని మోదీ తన మన్ కీ బాత్ కార్యక్రమంలో అక్కినేని నాగేశ్వరరావు గురించి ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ ఆయన సినీ సేవలను ప్రశంసించారు. దీనిపై నాగార్జున సోషల్ మీడియా వేదికగా స్పందిస్తూ మోదీకి కృతజ్ఞతలు తెలిపారు. ప్రధానితో సమావేశం సందర్భంగా నాగార్జున కుటుంబ సమేతంగా హాజరవ్వడం, దీనికి సంబంధించిన విశేషాలు సినీ ప్రేమికుల్లో ఆసక్తిని పెంచుతున్నాయి. తాజాగా నాగార్జున తన ట్విట్టర్ ద్వారా ప్రధాని మోదీతో జరిగిన భేటీ వివరాలను వెల్లడించారు. ఆయన ట్వీట్లో మోదీ గారి అభినందనలు వినడం గర్వకారణమని, అక్కినేని నాగేశ్వరరావు చేసిన సేవలకు ప్రధాని ఇచ్చిన గుర్తింపును తమ కుటుంబం గౌరవంగా భావిస్తుందని పేర్కొన్నారు. అలాగే Annapurna studios, Annapurna film media కళాశాల గురించి ప్రధాని చెప్పిన ప్రశంసలు తమను మరింత ఉత్సాహపరిచాయని నాగార్జున తన పోస్టులో తెలిపారు. ఈ ట్వీట్ కాసేపట్లోనే వైరల్ అవ్వగా అభిమానులు మోదీ ఇచ్చిన గౌరవాన్ని ఆస్వాదిస్తున్నారు. ప్రధానిని కలిసే ముందు నాగార్జున టీడీపీ కార్యాలయాన్ని కూడా సందర్శించారు. ఈ భేటీలో అక్కినేని నాగేశ్వరరావు బయోగ్రఫీ లాంచ్ పై చర్చ జరిగినట్లు తెలుస్తోంది. ప్రముఖ రచయిత యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ రచించిన అక్కినేని కా విరాట్ వ్యక్తిత్వ పుస్తకాన్ని ప్రధాని మోదీ చేతుల మీదుగా విడుదల చేయాలని నాగార్జున అభ్యర్థించగా మోదీ అంగీకరించారు. పార్లమెంట్ ప్రాంగణంలో కుటుంబ సభ్యుల సమక్షంలో పుస్తక ఆవిష్కరణ జరిగిందని సమాచారం. ఈ క్రమంలోనే నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి నాగార్జునతో కలిసి ఫోటో దిగారు. దీన్ని ఆమె సోషల్ మీడియాలో నేను ఈ రోజు పార్లమెంట్లోని టీడీపీ కార్యాలయంలో నటుడు నాగార్జున, ఆయన కుటుంబ సభ్యులను కలిశానని రాస్తూ పోస్ట్ చేశారు. దీంతో ప్రస్తుతం ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. భిన్న రాజకీయ అభిప్రాయాలు కలిగిన నాగార్జున టీడీపీ కార్యాలయానికి వెళ్లడం చర్చనీయాంశమైంది. ఇదిలా ఉండగా నాగ చైతన్య తాజా చిత్రం తండేల్ నేడు థియేటర్లలో సందడి చేస్తుంది. ఈ చిత్రం విడుదల రోజునే అక్కినేని వారసులు ప్రధాని మోదీని కలవడం, దీనికి సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ కావడం విశేషంగా మారింది. ఈ భేటీ సినిమాకి కూడా పాజిటివ్ హైప్ ను తీసుకొచ్చిందని చెప్పాలి. ఇప్పటికే నాగ చైతన్య ప్రమోషన్లలో బిజీగా ఉండగా ఇప్పుడు ఈ సమావేశం సినిమాపై మరింత ఆసక్తిని పెంచింది. మొత్తానికి అక్కినేని వారసులకి ప్రధానితో భేటీ ప్రత్యేకంగా నిలిచింది. ఇది కేవలం మర్యాదపూర్వక భేటీ మాత్రమే కాకుండా అక్కినేని నాగేశ్వరరావు జీవిత చరిత్ర, వారి వారసుల సినీ ప్రస్థానానికి ప్రధాన గుర్తింపుగా మారింది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.